ఇప్పటికే ప్రపంచం మొత్తం
మళ్ళీ అడిగిన యాక్షన్ చెబుతారా చెప్పు.
వీడియో చేసి పంపిస్తున్నారు. అత్యధిక వీడియోలు నమోదైనవి ఆ సాంగ్ రికార్డు.
ఉమ్.
అడగ
సినిమా కూడా సేమ్ ఉంటుంది అని చెప్పి
అడగనా? ఓకే.
క్వశ్చన్ అడిగా,
అయితే ఇప్పుడు తిరుమల తిరుపతి ఒకసారి ఆఫ్ చేయి. క్వశ్చన్ అడిగాను కదా అదంతా నేను
ఇంకేదైనా ఉంటే చెక్ చేసుకుందాం అని చెప్పి
అడగవా?
అడగలేకపోతున్నా, చూసి చెప్పాను నీకు టాపిక్.
ఏ నువ్వు క్వశ్చన్ అడిగితే పడిద్ది కదా, అది నేను ఆ ఉద్దేశంతో.
అసలు నెయ్యే కాదు అంటూ కూడా సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. అయితే దీన్ని తప్పుదోవ పట్టిస్తూ జంతువుల కొవ్వు కలవలేదు అనేది వైసీపీ హైలైట్ చేస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
అంటే క్వశ్చన్గా
ఆ కాల్ వస్తుంది ఒకసారి, వద్దా కాల్? అన్నా
ఒకటి టాటా సాంగ్ అనేది అది ఫేక్
ఉమ్, మధు.
చాలా బాగుంది.
దాన్న రానా సారీ.
అన్నమాచార్య కానీ అనగనగా ఒక రాజు కానీ అన్ని సినిమా చాలా బాగుంది.
తిరుపతి దేవస్థానం అనే ఒక ప్రతిష్ట ఉందన్న.
ఉమ్,
దక్షిణ భారతదేశానికి ఆ దేవస్థానం అంటే ఒక విలువ, ఒక మర్యాద అనేది దానికి తీసుకొచ్చిన గత గవర్నమెంట్లు కానీ చాలా విలువ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వల్ల ఒక మచ్చ పడింది అని చాలా విమర్శలు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చేయడం జరిగింది.
ఉమ్,
ఏదేదో కొవ్వు కలిసింది ఆ నెయ్యిలో అని ఆయన ఇద్దరు చేయడం జరిగింది. అయితే ఏంటంటే కల్తీ జరిగింది అని ఒక ఆరు వందల పేజీలు సిట్టిస్తే అదేందో పుణ్యం జరిగిపోయినట్టు, ఆడేమి పాపం జరగనట్టు ఏందేందో ఫీల్ అయిపోయి దేవుళ్ళకి వెళ్ళి ఏది మనం నడిచే దారి ఉంటది కదన్నా, మోకాళ్ళ మెట్ల దగ్గర వెళ్ళి కడుగుతున్నారన్న.
ఉమ్.
పూర్తిగా క్లారిటీగా తెలిసి చేస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు లాగా సగం తెలిసి సగం తెలియక వాళ్ళు చేస్తున్నారా ఏందనేది అర్థం కావట్లేదన్న. పూర్తిగా తెలుసుకుని తెలిసే విధంగా వాళ్ళు చెబితే బాగుంటుంది అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఎస్. దీన్ని ఎలా చూస్తారన్న? అంటే అసలు కల్తీయే జరగలేదు అన్నట్లు కూడా హైలైట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు.
చర్యలు తీసుకోవాలన్నా. నెయ్యి అనేది నూనె ఉంటుంది కదన్నా, కల్తీ నూనె తీసుకొచ్చి చేశారు అక్కడ. దానివల్ల చాలా ఇబ్బంది. ఏంటంటే జనానికి ఒక ఆ ప్రసాదం అంటే వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో ఆ ప్రసాదం అంటే కూడా అంత ఇష్టం. జనం మనోభావాల మీద ఆ దెబ్బ తీశారో దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. రీసెంట్ గా టీటీడీ ఎవరో సెల్ఫీ వీడియో పెట్టిందని ఒక యాంకర్ని ఆ తిరుపతి కొండకు మళ్ళీ రానికుండా చేశారు ఆమె. అట్లాగే ఈ నీచుళ్ళని పేర్లు ఉన్నాయి, పదో పదిహేను పేర్లు చెబుతున్నారు ఏ వన్ ఏ త్రీ అని. అది ఎదవల్ని కూడా పుణ్యక్షేత్రానికి మళ్ళీ రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు దీని మీద స్పందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఉమ్. అసలు ఇప్పుడు సందు దొరికితే చాలు ఇలాంటి వాటి పట్టుకొని మరీ అంటే బ్యాడ్ చేసేటట్లు కూడా చేస్తున్నారు ప్రభుత్వం. ఏం చెప్తున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వం చేస్తున్నా ప్రభుత్వం చేస్తున్నానని అనకూడదన్న.
ఆ సారీ, అంటే ప్రభుత్వాన్ని వాళ్ళు చేస్తున్నారు.
అది నేనంటుంది అదే అన్న. అక్కడ ఉన్న టీటీడీకి సంబంధించినవి మన రా దేశంలో ఏంటంటే మిగతా దేవస్థానాలు వదిలేస్తారు. ఈ మన టీటీడీ కానీ మన హిందూ దేవాలయాల సొమ్ములు మాత్రం జనం కష్టాల్లో ఉండారు, అది ఉండారు, ఇది ఉండారు అని వాడేస్తారు. వాడండి, తప్పులేదు, కానీ ఒక లిమిట్ ఉండాలంటారు కదా. ఇదేంటే ప్రసాదాల్లో కూడా కల్తీ చేసి ఆ ప్రసాదానికి ఉన్న విలువను కూడా పోగొడుతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతుంటే ఇంకా బాధేస్తుంది. ఆరు వందల పేజీలు ఏడు వందల పేజీలు కదన్నా, అరవై సంవత్సరాలు జైల్లో కూర్చునేటట్టు ఆ ఎదవల్ని చేస్తే బుద్ధి జ్ఞానం అనేది వచ్చిందని మేము కోరుకుంటాం.
ఓకే ఓకే అన్న, thank you.
Right.
ఎంతమంది? పదకొండు మంది.
అంతే అమ్మ.
అరవ శ్రీధర్ గురించి చెప్పవా?
ఏందమ్మా పర్వత్ శ్రీధర ఎవరో ఆయన పేరే ఏం లేదా?
అరవ శ్రీధర్ railway Koduru M L A, Janasena M L A,
పేరేం లేదా? నువ్వు రెండు రోజుల నుంచి అక్కడ లైవ్ పెట్టి చూస్తూనే ఉండు, పెడతనే ఉండు. ఎమ్మెల్యే అది జరిగింది తెలవదా నీకు? మళ్ళీ కొత్తగా నువ్వు
ఏం జరిగింది నువ్వు చెప్పు,
Janasena
మాట్లాడుతావుగా, మాట్లాడతావుగా,
ఏం జరిగింది నువ్వు చెప్పు. మరి ఏమన్నా తెలియనట్టు ఉండాలి. చెప్పమ్మా, అడుగమ్మా, ఏం అడుగుతాడు
ఇది కూడా తెలియనట్టు ఎందుకు?
ఇగో అన్న, ఇది అన్న సింగిల్ మైక్ అన్న. ఇది ఇది పట్టుకోండి ఫోన్ ఒక టూ మినిట్స్ అంతే, ఓకేనా?
ఒక రెండు నిమిషాలు అన్న అంతే.
సో
అన్న? బాగా చదువుతున్నారు జనసేన, ఒకళ్ళు కొట్టుకొడతారా?
సింగిల్
సింగిలే సింగిలే అంటున్నారు అన్న వీళ్ళందరూ. అదే సరే అడగండి అడగండి.
ఒక్క నిమిషం అంతే.
రెండు నిమిషాలు బ్రో. నేను సింగిల్.
మేము ఎవరైనా అంతే కదా.
Ready ready ready.
కానీ అమ్మ నమస్తే.
నమస్తే అన్న. రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే గురించి కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఆయన సైడ్ నుంచి చూసుకున్నట్టయితే ఇదంతా కూడా డీప్ ఫేక్ వీడియోలు అని చెప్పడం జరుగుతుంది. మరి ఇటు సైడ్ చూసుకున్నట్టయితే అమ్మాయి వైపు నుంచి ఐదు సార్లు అబార్షన్ జరిగింది, నాకు చాలా హింస చేశాడు అని చెప్పేసి ఆమె స్టేట్మెంట్ ఇస్తుంది. మరి ఇద్దరిలో ఎవరివి తప్పులు ఉన్నాయంటారు?
మా ఎమ్మెల్యే చేశాడో లేదో కానీ కొన్ని ఏంటంటే ఫోటోలు ఉన్నాయి.
ఉమ్.
మన పాతాలకు మళ్ళీ ఏది మన వైసీపీ ఎంపీలు ఎమ్మెల్యేలు చేసినంత అరాచకమైన వీడియోలు ఏమీ లేవు.
ఉమ్.
ఓన్లీ చిన్న చిన్న ఫోటోలు వచ్చినాయి. ఆ ఫోటోలు చూసేసి ఏదేదో చేస్తున్నారు. కాబట్టి జనసేన పార్టీ తరఫున కూడా పూర్తిగా ఏం సమాచారం అందితే ఆయన సస్పెండ్ చేయడం అనేవి కొన్ని విషయాలు అనేవి బయటకు వచ్చినాయి. ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీడియో ముందుకు వచ్చేసి ఏందేందో జరిగిపోయినట్టు, అసలు ఏదో అయిపోయినట్టు ఫీల్ అవుతానంటే అందరూ కామెడీగా నవ్వుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఏదైనా ప్రజల సమస్యలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చెయ్యయ్యా, నీకు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు సూపర్ సిక్స్ అన్నారు, వాటి గురించి మాట్లాడు.
ఉమ్.
ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి గురించి నువ్వు మాట్లాడు. మీ కార్యకర్తలను కానీ మీ పెద్ద పెద్ద లీడర్లను కానీ మాట్లాడమను.
ఉమ్.
రోజా వస్తుంది, జనసేన ఏందో పార్టీ మార్చేస్తుంది.
ఉమ్.
ఏం మాట్లాడకుండా ఏదో ఏం అంటలేదు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఏదో ఒకటి అనిపించాలి పవన్ కళ్యాణ్ గురించి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి ఏదో ఒకటి అనాలి అని తెగారాటం పరిపడిపోతున్నారమ్మా.
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ గారి నిదానం అనేది టీటీడీ మన టీడీ టీడీపీ నుంచి నేర్చుకుంటున్నారు.
టీడీపీ.
ఒక జ్ఞానం అనేది ఆయనకు వస్తుంది.
ఉమ్.
తగ్గట్టు మాట్లాడతాడు, తగ్గట్టు బుద్ధి చెబుతాడు.
ఉమ్.
ఈ ఎదవ కనుక చేస్తే ఈయన మీద చర్యలు కూడా తీసుకుంటారు అనేది మేము అనుకుంటున్నాము.
ఓకే. అంటే ఈ విధంగా చూసుకున్నప్పటికీ కూడా ఇప్పటికే ఎంక్వైరీ కమిషన్ కూడా వేయడం జరిగింది ఆయన పైన. అయితే పార్టీ సస్పెండ్ చేయాలి అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు కానీ అలానే ఎక్స్ ఎక్స్ ఎమ్మెల్యేస్ కూడా, ఎక్స్ సీఎం కూడా చెప్పడం జరుగుతుంది కదా. మరి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? గతంలో కూడా ఆ పర్సన్ ఇంతకు ముందు వైసీపీలో సర్పంచ్ గా వర్క్ చేశారు అండ్ వైసీపీ పర్సన్ అయి ఉండి ఇప్పుడు జనసేనలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యేగా మారారు. మరి ఆ ఎఫెక్ట్ ఏమన్నా ఉండే అవకాశం ఉందంటారు?
ఉండొచ్చు అమ్మా. ఏంటంటే కొద్దిగా వైసీపీ బుద్ధులు ఏమైనా వచ్చినాయేమో. ఏంటంటే జనసేనకు ఒక పట్టు ఉందమ్మా.
ఉమ్.
రీసెంట్గా ఇట్లాంటిది ఒక కార్యకర్త చేస్తేనే చెన్నైలో జరిగిన దారుణానికి కార్యకర్త మీద అంతా ప్రూఫ్ అయితే స్పాట్లో సంబంధం లేదని చెప్పేసి సస్పెండ్ ఇవ్వటం, బహిరంగంగా బయటకు లెటర్ వదలటం జరిగింది.
ఉమ్. ఉమ్.
సేమ్ ఇది కూడా జరిగి ఉంటే ఎమ్మటిగా స్పందించేవాళ్ళు.
ఉమ్.
దీనిలో ఏదో తిమిక్రీలు ఉన్నాయి.
ఉమ్.
ఏంటంటే ఏ అని వచ్చింది, దీనివల్ల ఏ ఏ ఫోటోలు ఏ ఏ ఫోటోలు ఎక్కడెక్కడ బాడీలు ఏ ఏందో యాడ్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఆమె తరపున కూడా కొద్దిగా ఆమె కూడా వీడియో మీడియా ముందుకు వచ్చేసి సరిగ్గా మాట్లాడతారు.
ఉమ్. అవును.
ఏదో ఆమె సొంతంగా ఉండి వీడియోలు వదులుతుంది తప్ప ఆమె మీడియా ముందు వచ్చి మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు కూడా ఆమె సరైన సమాధానం చెప్పలేకపోయింది.
హ్మ్.
పక్కన లాయర్ ఉన్నాడు, ఆ లాయర్ కూడా భయపడిపోతున్నాడు సమాధానం చెప్పడానికి.
హ్మ్.
మరి ఎందుకనో ఏందనేది అనేది ఎవరికైనా డౌట్ వచ్చింది, కామన్ మ్యాన్కే డౌట్ వచ్చింది.
హ్మ్. అవును.
కాబట్టి ఒక క్లారిటీ అనేది లేదు కాబట్టి ఇటు నుంచి ఏమి స్పందన అనేది ఉండదని మేము అనుకుంటున్నాం.
ఓకే. సరే అండి. Thank you.
Aditya
దేని గురించి అన్న?
ఇదే నేను కొన్ని వేరే అడుగుతా.
దా అడుగు, క్వశ్చన్లు అడుగుతా అంటే ఓకే నాకు. దా అడుగుదా. మీకు ఏమైనా డౌట్ ఉంటే, నిజంగా జనసేన ఎమ్మెల్యే చేస్తుంటే మా రిపోర్టర్లు అడుగుతున్న క్వశ్చన్లు ఆలోచించి మీకేమైనా కొత్త క్వశ్చన్లు ఉంటే అడగండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. ఓకేనా? రైట్.
ప్రొఫైల్ అటు బాగాలేదు,
ఇటు వెళ్దామా? అరే
ఫేస్ డల్ అయిపోయింది.
అదే పట్టుకోవాలి కొద్దిగా. రైట్, పట్టుకుంటా అడిగేసేసి నువ్వు పట్టుకో, నువ్వు వచ్చేసి నువ్వు కూడా కనపడాలా
నేను ఫస్ట్ స్టార్టింగ్ బిట్ అంతే,
అట్లానా అన్న? కొద్దిగా పట్టుకుంటావా?
ఒక్కటే నిమిషం ఇది.
ఒక్క నిమిషం, రోలింగ్.
హాయ్ అన్న, this is anchor Santosh from Telugu Rajyam. మీ పేరు?
శ్రీనివాస,
అన్న శ్రీనివాస్ అన్న, మన ఆంధ్రాలో శ్రీధర్ బాబు ఎవరి పేరు వింటున్నా ఇదే న్యూస్ హాట్ టాపిక్ గా మారిపోయింది. అసలు అది నిజంగా జరిగిందా జరగలేదా? అండ్ అతని పైన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిందని చెప్పేసి అండ్ చాలా మంది అంటున్నారు ఏంటిదంటే ఆయన ఎమ్మెల్యే అవ్వాల్సిన క్యాండిడేట్ కాదు, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ని కరెక్ట్ గా ఎంచుకోలేదు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సీతంతో ఆమెకి ఎఫ్ఐఆర్ అనేది ఉందా? ఉంటే ఎప్పటి నుంచి ఉంది? ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన తర్వాత ఈమెకి కొమ్ములు వచ్చి ఇలా చేసిందా? ఇంతకు ముందు ఎందుకు బయట పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు బయట పెట్టలేదు?
ఏం జరిగింది అనేది క్లారిటీ లేదన్న. ఒక ఒక ఫోటో ఒక ఫోటో ఏదో ఐదు ఆరు సార్లు అభాషను ఏదో మాటలు తప్ప ఆమె క్లారిటీగా మాట్లాడతలేదు. మీడియా ముందుకు వచ్చి వంద ప్రశ్నలు మీడియా వాళ్ళు అడిగితే ఒక్క క్వశ్చన్కి కూడా సమాధానం లేదు. ఆ పక్కన ఉన్న లాయర్ కూడా భయపడుతూ మాట్లాడుతున్నాడు, ఆమెని తీసుకెళ్ళిపోతున్నాడు సమాధానం చెప్పకుండా. కానీ ఆమె ఓన్గా వీడియోలు పెడుతుంది, ఆ వీడియోలను కూడా కొంతమంది కావాలని చెప్పేసి వైరల్ చేస్తున్నారు. అంతకు మించి ఏమన్నా సమాచారం అనేది పూర్తిగా లేదు. కాబట్టి జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అటు టీడీపీ ఏది మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి స్పందించి టీడీపీయే చేసినట్టు అంత ఫీల్ అయిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జనసేన గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడాల మీటింగ్ లో కూడా ఓన్లీ టీడీపీ కూటమి ప్రభుత్వం మీదే నిందలు వేసే లెక్కన ఆయన మాట్లాడుతున్నాడు. ఏం జరుగుతుంది ఏంది అని ఎవరినో ఎవరినో ఏందేందో అంటున్నాడు, పోలీసులను అంటున్నాడు. డిఎస్పి ఎంత విలువ ఉండిద్ది, ఆయన విలువనే తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక విలువ ఇవ్వాలయ్యా, నీ స్థాయంలో పోలీసులకు విలువ తగ్గింది, కానీ కూటమి ప్రభుత్వంలో పోలీసులకు ఒక గౌరవం ఒక విలువ అనేది వచ్చింది. కంపల్సరిగా నేను కోరుకుంటున్నాను సార్, డిఎస్పి గారు ఆయన అన్న మాటకైనా మీరు స్పందించి కొద్దిగా ఆన్సర్ ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి నేను కోరుకుంటున్నాను అన్న.
అండ్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే అన్న, పద్దెనిమిది నెలల్లో ఐదు ఆరు సార్లు అబార్షన్ అయింది అని చెప్పేసి అంటుంది. అంటే పద్దెనిమిది నెలల్లో ఐదు ఆరు సార్లు అబార్షన్ అయింది అనేది అయితే పాసిబిలిటీ లేదు. డాక్టర్లు కూడా చెప్పారు. ఆ, అంటే తను మనిషి, ఒకవేళ తను రోబో అయితే అవుతుంది, మనిషి అయితే అవ్వదు.
అదే ప్రశ్న ఒక రిపోర్టర్ కూడా అడిగితే అక్కడ సమాధానం లేదు.
ఉమ్,
సరే అమ్మా, నీకు తొలి పరిచయం ఎట్లా, నువ్వు పెట్టావా లవ్, నువ్వు ఆయన పెట్టాడంటే నేనే పెట్టానని మళ్ళీ ఆయన పెట్టాడు అని అంటుంది.
ఉమ్, ఆ,
అదిగో చూపిస్తుంది. అది చూపించిన క్లారిటీగా చూపిస్తాను, మీడియా ముందు తీసుకోబోతున్నా కూడా కెమెరామ్యాన్కి ఇవ్వలేదు, రిపోర్టర్కి ఇవ్వలేదు.
ఉమ్,
పెట్టచ్చు కదా, నీ సోషల్ మీడియాలో నువ్వు మాట్లాడే అరగంట అయ్యే వీడియోలన్నీ బయటికి పెట్టు, ఎవరైనా అడుగుతారు కదా.
ఉమ్. అండ్
ఇప్పుడు మా ఎవరో మాజీ ఎంపీలు వాళ్ళు చేశారు వీడియోలు, ఎంత గర్వంగా బయటకు వచ్చినాయి, ఎదవలని ప్రతి ఒక్కడు తిట్టలేదు బయటకు వచ్చి.
ఆ, ఉమ్,
మరి అంతే, నీకు కూడా ఇస్తారు విలువ. ఆడవాళ్ళకంటే విలువ ఉంది సొసైటీలో, ఆ పార్టీ అని కాదు ఈ పార్టీ అని కాదు, ఎదవలు ఆడవాళ్ళ మీద ఎవరు ఏం చేసినా కానీ చర్యలు అనేవి భారతదేశంలో ఉన్నాయి అనేది నువ్వు మర్చిపోవద్దమ్మా.
ఉమ్,
అన్ని వీడియోలు అంటే బయట పెట్టు.
ఉమ్,
నువ్వు చేసేది ఎట్లా ఉందంటే ఏదో నువ్వే బ్లాక్ మెయిల్, వాళ్ళు కాదు బ్లాక్ మెయిల్, నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తున్నట్టు కనపడుతుంది అక్కడ.
ఉమ్, ఉమ్.
ఎవరేమంటారు చెప్పు నిన్ను.
అవును. అండ్ ఇంకోటి ఏంటంటే తన చేతి మీద మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే కోసుకున్న గీతలు ఉన్నాయి. తన ఇంతకు ముందు వర్క్ చేసే ప్లేస్లలో కూడా వేరే వేరే వాళ్ళతో ఎఫర్ట్స్ ఉన్నాయని చెప్పేసి వ్యాఖ్యలు అయితే వింటున్నాం మనం. అవి ఎంతవరకు నిజము?
ఏం బయటికి రాలేదన్న, ట్రై చేస్తున్నారు.
ఉమ్,
ఓకేనా, జనసేన కానీ ఆ ఎమ్మెల్యే తరఫున సోషల్ మీడియా మిత్రులు కానీ చాలా మంది ఏంది ఈ స్టోరీ ఏంది అనేది బయటికి తీయాలని ట్రై చేస్తున్నారు.
ఉమ్,
ఇంకో రెండు మూడు రోజులు అన్ని విషయాలు బయటకు వస్తాయి అని మేము ఆశపడుతున్నాం.
ఉమ్, ఉమ్. ఓ- ఓకే, ఇంకోటి నిన్న ప్రెస్ మీట్ లో జగన్ గారు ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది అని చెప్పేసి అంటున్నారు. కూటమి ప్రభుత్వాన్ని అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని అంటున్నారు. వాళ్ళ హయాంలో, వైసీపీ హయాంలో కూడా చాలా మంది వచ్చారు. లైక్ అంబటి రాంబాబు గాని, గోరంట్ల మాధవ్ గాని వీళ్ళందరూ వచ్చారు. అప్పుడు ఎప్పుడు అప్పుడు మాట్లాడని జగన్ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు.
మే మేము అంటుంది కూడా అదే కదన్నా, మాకు సోషల్ మీడియా ఆన్ చేసాం, నువ్వు పాప అమ్మాయి అమ్మాయికి జరిగింది అన్యాయం అని చెప్పేసి ఒక మీడియాలో వస్తుంది, కింద వంద వీడియోలు వచ్చినాయి కదా.
ఉమ్, ఉమ్, ఆ,
మీ ఏది రాంబాబు గారి ఏ, మన ఆయన గోరంట మాధవ్ మాధవ్ గారి ఏ, మళ్ళీ అనిల్ అనో ఎవరు ఉండరంట, ఆయన కూడా ఘోరంగా చూపించి ఆ విజయసాయి అన్ని వీడియోలు వచ్చినాయి కదా.
ఆ, మాధవ్ గారు, ఆ, ఆ, విజయ్ సాయి.
మరి నువ్వు ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీటింగ్ పెట్టి మాట్లాడు దాని గురించి.
ఉమ్,
నువ్వు ప్రెస్ మీటింగ్ పెట్టావంటే అర్థం ఉండాలన్నా. నువ్వు మొన్న మూడు సమస్యలు చెప్పావు, ఏంది రైతులకు గిట్టుబాటు ధరలు లేవని, ఏది మహిళలకి అది లేదని, వైద్యం లేదని, విద్య లేదని, వాటి గురించి పోరాడు.
ఉమ్,
నీ ఎమ్మెల్యేలను కానీ నీ కార్యకర్తల గురించి వాటి గురించి ధర్నాలు చేయమను.
ఉమ్,
పనికి మాలిన వాటికి వచ్చి కూర్చుని రోడ్ల మీద ధర్నాలు చేసి ఏమి ఇబ్బంది పెడతావు అనుకుంటే మీ టైంలో ఉన్నట్టు పోలీసులు ఇప్పుడు ఉండరన్నా.
ఉమ్,
చర్యలు అనేవి కఠినంగా ఉంటాయి అనేది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఉమ్. అండ్ ఇరవై ఐదు కోట్ల అమ్మాయి శ్రీధర్ గారిని డిమాండ్ చేసింది అని చెప్పేసి అంటున్నారు. అతను ఇయ్యలేకపోవడం వల్లనే బయట పెడుతుంది అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇంకోటి ఇందులో వచ్చేది ఏంటంటే వైసీపీ ఆమె వెనక ఉందా?
ఇది క్వశ్చన్ మార్క్.
వైసీపీ వెనకమాల ఉంటే మంచిదే, ఆడవాళ్ళకి ఇట్లా జరుగుతుందంటే ఉందంటే మంచిదే.
ఉమ్,
కానీ క్లారిటీగా తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ కార్యకర్తలు కానీ మాట్లాడితే బెటర్ అని మేము అంటున్నాము.
ఉమ్, ఉమ్,
తర్వాత మీరు ఫూల్ అవ్వద్దు, ఓకేనా? మీకు నాకు ముందు ఎట్లాగే అనుభవం అయినాయి, మీ కార్యకర్తలు చేయని మీరు ఎన్నో చేసినా కానీ తర్వాత ఏమైంది, బిగారులు అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
అది బాధ వస్తుంది. పక్కన ఫస్ట్ వైసీపీ వైఎస్ఆర్ పేరు వస్తుంది.
ఉమ్,
వైఎస్ఆర్ లా అభిమానించే మాలాంటి అభిమానులు బాధపడుతున్నాం అయ్యా, ఆయన పేరు చెడగొట్టదని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
పూర్తిగా క్లారిటీగా అయినా పెట్టు.
ఉమ్,
అయ్యేందుకు నీకు ఈ సమస్యలు ఉన్నాయి ఎన్నో, మన రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి గురించి పోరాడు. నీకు మళ్ళీ ఇరవై తొమ్మిదికి నీకు ఏమైనా అవకాశం ఇస్తారు జనం, వాటి గురించి పోరాడు, నువ్వు వాటి గురించి మాట్లాడు, నీ కార్యకర్తలు మాట్లాడమను, నీ ఎమ్మెల్యేలు మాట్లాడమను.
ఉమ్, ఉమ్,
ఏ కేసులు పెడతారని భయమా?
ఉమ్,
అలవాటు చేసిందే నువ్వే కదా, మరి నువ్వే భయపడితే ఇంకేం మాట్లాడతారు చెప్పు.
ఉమ్. అంటే ఈ అమ్మాయికి వైసీపీ నుంచి డబ్బు అందిందనే వార్త కూడా ఉంది, అందుకనే బయట బయట పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అన్న ఏ ఏ పార్టీలు ఏం సంబంధం లేదని కూడా అనొచ్చు అన్న.
ఉమ్,
ఎందుకంటే పార్టీల సంబంధం ఉంటే ఆ వీడియోలు ఇంకా వైరల్ అవుతాయి, వేరే విధంగా ఆ వీడియోలు అనేవి బయటకు వస్తాయి, ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఓన్గా పెట్టిన వీడియోలు కొన్ని కొన్ని అవుతున్నాయి తప్ప కొంతమంది సోషల్ మీడియా మిత్రులు ఆమెకేందో చేద్దాం అనే ఫీలింగ్తో మీడియాలు అనేవి వస్తున్నాయి తప్ప ఆమె అనేది క్లారిటీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. చైన్
కాబట్టే జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ కానీ స్పందించలేదని మేము అనుకుంటున్నాం.
చై- ఆ, ఒక ఎమ్మెల్యేకి చైన్ కొనుక్కునే స్థితిలో లేడా, చైన్ నేనే ఇప్పించిన, ఆ డైమండ్ రింగ్ నేనే ఇప్పించిన అని చెప్పేసి అంటుంది ఆమె.
అదే
అంత అంతున్న ఆమె ఇరవై ఐదు కోట్లు ఎందుకు అడుగుతుంది?
మేము కూడా అది అదే అన్న, ఆయన ఇస్తానని చెప్పాడని అంటుంది, ఓకేనా?
ఆ,
ఆయన మాట్లాడిన మాటలు విన్నాం కొన్ని, ఓకేనా?
ఆ,
శ్రీధర్ గారు మాట్లాడిన మాటలు కొన్ని విన్నాం.
ఉమ్,
ఆయన విన్న మాటలు కానీ ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే ధైర్యం ఉంది ఆయనకి, చేయలేదు తప్పు అనే ఫీలింగ్ కలిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి మేము కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళం కానీ సామాన్యులు కానీ మాట్లాడగలుగుతున్నాం, ఆయన తరపున సపోర్ట్ కానీ.
ఓకే అన్న, thank you, thank you so much.
Thanks అన్న. బా గురువుగారు వచ్చారా? చాలా రోజులకి వచ్చినారా గురువు గారు?
చేస్తున్నారు, వందల వేల మంది రిలీజ్ చేస్తున్నారు. అది కనుక పది రోజులు పదిహేను రోజులు ఆడింది అంటే దానికి ఆటోమేటిక్గా కోటి రూపాయల కలెక్షన్ వచ్చేస్తుంది.
ఉమ్,
ఇగో నిన్న బొమ్మరవి గారి గురించి ఇది చేశారు, దాని ప్రభావం ఏమీ లేదు.
అవునా? ఉమ్,
మనం చూసాము అఖండ టూ ఎటువంటి విజయం సాధించిందండి. ఎటువంటి మొదట్లో ఇప్పుడు బాలకృష్ణ గారి ఇమేజ్ ఏంటి, అఖండ టూ బ్రహ్మాండ కలెక్షన్ తో పోయింది.
ఉమ్, ఉమ్,
మొన్న ఇది కూడా బ్రహ్మాండంగా పోయింది. కారణం ఏంటంటే యాక్టర్స్ వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్
పోయింది పోయింది.
ఉమ్,
వాళ్ళ యొక్క ఇది ఉండాలి, కానీ ఎటువంటిది లేదు.
నీకేమనుకోని నాకేమనుకో
ఒకప్పుడు నాగేశ్వరరావు గారు, రామారావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఎంతమంది హీరోలు.
నీ ఫోన్ ఎక్కడ?
ఉమ్,
ఆ మరి చిరంజీవి గారు వచ్చిన తర్వాత కూడా ఇంకా డామినేషన్ ఎక్కువైపోయి సుమన్ గారు ఏంటి, వీళ్ళు ఏంటి, ఎంతో మంది హీరోలు వచ్చినా ఏ సినిమాకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఆ సినిమాకు ఉంది.
ఓకే.
అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంకో సినిమా ఏదో వస్తే మా సినిమా ఏమైనా డౌన్ అవుతుందేమో అదేం అక్కర్లేదు.
దళం రావట్లేడా?
డెఫినెట్ గా రామ్ చరణ్ గారి సినిమా హిట్ అవుతుంది, రికార్డు బదల కొడుతుంది.
ఉమ్, ఉమ్,
దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. సినిమా షూటింగ్ బ్యాలెన్స్ కొద్దిగా ఉంది, ఆ బ్యాలెన్స్ తోటి ఇంకా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ చేయాలి.
ఉమ్.
Okay sir, okay, right right right, thank you sir. తగ్గేదే లేదంటున్నారు సినిమా.
గురుగారు
ఏమండి? ఇది చేద్దాం, రాజకీయాల గురించి ఏమైనా మాట్లాడదాం.
రాజకీయాల గురించా సార్?